శిక్షించాలి కానీ ఒక బ్యాచ్ ని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు అని మొత్తం ఇప్పుడు చూపిస్తాం ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణ ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ రోజు టౌన్ లో తిరువురు టౌన్ లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు ఎస్ఐ ఒక గ్యాంగ్ ని పెట్టుకొని తిరువురు టౌన్ లో గంజాయి అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని వాళ్ళని పాత కేసుల్లో ఉన్న వాడిని ఇప్పుడు పిలిపిచ్చి వీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి వీరు గంజాయి అమ్మాలి వీరు అమ్మి మనకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు ఒక వ్యక్తింటికెళ్లి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్ష్యం నాకు తీసుకువచ్చారు శ్రీకాంత్ అనే వ్యక్తి శ్రీకాంత్ ఇంటి శుద్ధం సుఖందరూ శుద్ధల శ్రీకాంత్ he would not want to have done